Hello viewers, welcome back to our channel. ఇంట్లోనే టేస్టీగా యమ్మీగా మటన్ దమ్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. టేస్ట్ మాత్రం అచ్చం రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. వాయిస్ అంతగా బాగాలేదు, కోల్డ్ అయింది, ఇగ్నోర్ చేయండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికైతే ఒక 3 పావు మటన్ తీసుకున్నాను. ఇందులోకి 1 teaspoon salt, 1 teaspoon oil, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఒక పావు గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. 2 విజిల్స్. మటన్ అనేది ఒక 50 to 60% ఉడకాలండి. ఇలా ఉడికించడం వద్దు అనుకునే వాళ్ళు బిర్యానీ గిన్నెలోనే మటన్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ వాటర్ కూడా వేస్ట్ అవ్వవండి, మనం యూజ్ చేస్తాము, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ మటన్ పీసెస్ని స్ట్రెయినర్తో ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకోండి, ఆ వాటర్ మాత్రం ఉంచేసేయండి. ఇలా వేసుకున్నాక ఇందులోకి మీకు టేస్ట్కి తగినట్లుగా కారం యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను నేను. సాల్ట్ ఆల్రెడీ కొంచెం వేసాం కదా మనం ఉడికించుకునేటప్పుడు, ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టీ స్పూన్ వేసుకోండి. Garam masala half teaspoon, biryani masala half teaspoon, 1 teaspoon ధనియాల పొడి, పెరుగు వేసుకోండి ఒక పావు కేజీ దాకా. ఇదంతా మంచిగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి.
మటన్ని ఉడికించకుండా తీసుకున్న ఇదే ప్రాసెస్లో మ్యారినేట్ చేయాలి. ఇప్పుడైతే బాస్మతి రైస్ తీసుకున్నాను ఒక 2 గ్లాసెస్. బాస్మతి రైస్ని 3-4 టైమ్స్ ఎక్కువగా వాష్ చేయొద్దండి, దాని అరోమా ఫ్లేవర్ అనేది పోతుంది. ఒక 2 టైమ్స్ జెంటిల్గా వాష్ చేసుకోండి. ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, స్టార్ అనాసి పువ్వు, బండ పువ్వు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మీకు నచ్చితే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. పుదీనా, కొత్తిమీర తరుగు అనేది యాడ్ చేశాను. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక చెక్క నిమ్మరసం పిండుకొని ఆ నిమ్మ తొక్క కూడా ఇందులోకి వేసేయండి. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి, మీకు టేస్ట్కి తగినట్లుగా. ఈ వాటర్కి ఎంతైతే పడుతుందో అంత వేసుకోండి. మనం మటన్లో ఉడికించిన వాటర్ కూడా ఇందులోకి వేసుకోండి. ఫ్లేవర్ అనేది మంచిగా యాడ్ అవుతుంది రైస్కి.
ఇప్పుడు ఆ గిన్నె పక్కన పెట్టుకొని స్టవ్ పై బాండి పెట్టుకొని 2 టీ స్పూన్ ఆయిల్, 2 టీ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. నేనైతే షాలో ఫ్రై చేస్తున్నాను. మీడియం సైజ్వి 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి ఇలా మంచిగా ఫ్రై అయ్యాక కొన్ని తీసి పక్కన పెట్టుకోండి పైన టాపింగ్ కోసం. మనం రైస్లో ఏదైతే హోల్ గరం మసాలా యాడ్ చేసామో అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. సేమ్ ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు కూడా యాడ్ చేసుకోండి. ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోండి.
ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక 5 to 10 minutes పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ కూడా ఆన్ చేసుకోండి. ఇలా ఒక 50% ఉడకాలి రైస్. ఇలా విరుగుతున్నప్పుడు ఒక లేయర్ లాగా వేసుకోండి. మరొక 2 మినిట్స్ తర్వాత మొత్తం ఇలా లేయర్ లాగా వేసుకోవాలి. మటన్ పైన 1 by 1 layers లాగా వేసుకొని మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇలా వేసుకోండి. పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా తరుగు కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే నెయ్యి కూడా యాడ్ చేసుకొని లిడ్ పెట్టి దమ్ చేసుకోవచ్చు. చూసారా, ఒక 5-10 మినిట్స్ దమ్ చేసిన తర్వాత tasty and yummy mutton biryani తయారైపోయినట్లే. Process కొంచెం లెంతీ కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బయట రెస్టారెంట్లలో తినే బదులు ఇలా లెంతీ ప్రాసెస్ అయినా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినడం చాలా మంచిది కదా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.